స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనము దేనిని సిలువ వేయాలి, మనం దేనిని సిలువ వేయాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే దానికి మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మానవ చరిత్రలో మరి ముఖ్యంగా గ్రీకు రోమన్లు క్రూరమైన శిక్షలను, భయంకరమైన శిక్షలను ఖైదీలకు, యుద్ధమందు పట్టబడినటువంటి వారికి, తిరుగుబాటుదారులకు విధించేటటువంటి వారు. చాలా క్రూరమైన శిక్షలండి. వెన్ను విరిచి, వెన్నెముక విరిచి శిక్షించేవారు. మరి ఎలుకలతో మనిషి శరీరాన్ని తినిపించి ఆ ఎలుకలు శరీరాన్ని అంతా కుళ్ళబొడిచి చంపివేసేవారు. బ్రతికుండగానే చర్మాన్ని వదిలించ విడిపించేవారు, అంటే చర్మాన్ని ఒలిచివేసేవారు. మరి మసమసలాడుతూ ఉన్న వేడి నూనెలో వేయించి చంపేసేవారు. సిలువ మరణం అనేది వీటన్నిటికంటే కూడా చాలా భయంకరమైనది. అనేక రీతులుగా మనిషిని హింసించి, గాయపరిచి, కాళ్ళు చేతులలో మేకులను దింపి సిలువలో వ్రేలాడదీసి ఆ ఎర్రని ఎండలో చనిపోయేంత వరకు ఆ సిలువ మీదనే ఉంచేటటువంటి వారు. ఇటువంటి క్రూర మరణాన్ని యేసు ప్రభుల వారు పొంది జీవాన్ని మనకు అందించినారు. అయితే లేఖనము మనం కూడా సిలువ వెయ్యాలి, అయితే దేన్ని మనము సిలువ వెయ్యాలి అనే ఆలోచన వాక్యము దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారనంటే, మీ శరీర ఆశలను, మీ శరీర కోరికలను సిలువ వేయండి. స్నేహితులారా, శరీరము పాప సంబంధమైనటువంటి ఆశలతో, పాప సంబంధమైనటువంటి కోరికలతో అపవిత్రత కలిగి ఉండినటువంటిది. ఈ శరీరంలో అనేక రకములైనటువంటి బలహీనతలు, ఈ శరీరంలో పాప సంబంధమైనటువంటి క్రియలను మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. అందుకే లేఖనము తెలియజేసిన సత్యం ఏమిటంటే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. శరీర కార్యములను చూడండి. శరీర సంబంధమైన కార్యములలో లైంగిక పరమైనటువంటి వాంఛ. ఈ దినాలలో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ వలన వ్యక్తులు, కుటుంబములు ఎంతగా అపవిత్రమైనటువంటి జీవితాన్ని తమ లైంగిక వాంఛలను తీర్చుకోవడానికి ఎంత పాప సంబంధమైనటువంటి జీవితములను జీవించేటటువంటి వారుగా ఉన్నారు. అదే రీతిగా అపవిత్రతతో కూడినటువంటి మాటలు, క్రియలు, ప్రవర్తన. అలాగుననే దేవుడు మనకిచ్చినటువంటి ఆదేశం ఏమిటంటే, దేవుణ్ణి మనం ప్రేమించాలి, మన పొరుగువారిని మనం ప్రేమించాలి. అయితే మన శరీర సంబంధంగా ఇతరుల ఎడల ప్రేమ లేకుండా, ఇతరుల పట్ల కనికరము లేకుండా, ఇతరుల పట్ల జాలి దయ లేకుండా ఇతరులను ద్వేషించేటటువంటి వారంగా, అనవసరమైన కలహాలను కలిగి జీవించినటువంటి వారంగా, అసూయలను, కక్షలను, పగ కక్ష ఇతరుల ఎడల కలిగినటువంటి వారముగా మనము జీవిస్తూ ఉన్నాం. గనుక స్నేహితులారా, ఎప్పుడైతే మన శరీరంలో ఈ రకమైనటువంటి పాపపు స్వభావము కనబడుతూ ఉన్నదో, శరీర స్వభావాన్ని, ఈ పాప స్వభావాన్ని, లైంగిక లైంగిక సంబంధమైన స్వభావాన్ని, ఇతరులకు కీడు చేసే స్వభావాన్ని మనం అనుసరించుచు బ్రతికినట్లయితే చనిపోయేటటువంటి వారంగా ఉన్నాం. చనిపోవడం అంటే మన జీవితము పతనమై నరకానికి మనము లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. కనుక స్నేహితులారా, మన మన జీవితాలలో ప్రభువు సిలువ వేయండి అని సెలవిస్తూ ఉన్నాడు. దేన్ని సిలువ వేయాలనంటే మన దుర్గుణములను సిలువ వేయాలి, మన కక్షలను సిలువ వేయాలి, మన కుట్రలను సిలువ వేయాలి, మన ద్వేషములను సిలువ వేయాలి, మన కలహములను సిలువ వేయాలి, చెడు స్వభావాన్ని, చెడు మాటలను, చెడు ఆలోచనలను, చెడు జీవితాన్ని మనము సిలువ వేసి మంచి జీవితాన్ని, నూతన పరచబడినటువంటి జీవితాన్ని, మార్పు నొందిన జీవితాన్ని, మరి ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించినట్లయితే మనము నిత్య జీవములోనికి ప్రవేశించేటటువంటి వారంగా ఉంటాం. పౌలు గారి జీవితాన్ని కూడా మనం జీవించినట్లు గమనించినట్లయితే స్నేహితులారా, ప్రభువు క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాలో జీవించుచు ఉన్నాడు. ఈరోజు స్నేహితులారా, మన శరీరంలో పాప స్వభావము జీవిస్తూ ఉన్నదా, క్రీస్తు జీవిస్తూ ఉన్నాడా అనే ప్రశ్న మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే తండ్రి, పాప సంబంధమైనటువంటి క్రియలను, లైంగిక పరమైన వాంఛలను, కుట్రలను, కక్షలను, మత్సరములను మా జీవితముల యందు ప్రదర్శించుచు మీకు వ్యతిరేకమైన కార్యకలాపముల యందు సమయాన్ని గడిపేటటువంటి వారంగా ఉన్నాం. శరీరానుసారంగా జీవించేటటువంటి వారు పతనమైపోతారని, శరీరానుసారంగా జీవించేటటువంటి వారు నిత్యాగ్నికి అప్పగింపబడతారని మీ వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ శరీర సంబంధమైన స్వభావాన్ని విడిచి ఆత్మ సంబంధమైన స్వభావాన్ని ధరించుకునే మనసు మా అందరికీ దయచేయమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలకు మీ దయ, మీ కనికరము, మీ సహాయమును అనుగ్రహించి వారి బలహీనతలను దూరపరిచి ఏ ఏ అంశంల కొరకు వారి కుటుంబమా, ఉద్యోగమా, పిల్లల భవిష్యత్, చదువుల బలహీనతల, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల, అశాంతి అసమాధానముల దేని కొరకు వారు ప్రార్థిస్తూ ఉన్నారో వారి మొరలను ఆలకించి జవాబును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.